నిర్జల ఏకాదశి వ్రతకథ ప్రారంభం. పద్మపురాణం నుండి కథ ఇలా ఉంది. ధర్మ, అర్థ, కామ, మోక్షం అనే నాలుగు పురుషార్థాల నెరవేర్పును కలిగి ఉన్న పవిత్రమైన ఏకాదశి ఉపవాసం చేపట్టమని వేదవ్యాసుడు పాండవులకు సూచించినప్పుడు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి ఉద్దేశించి, జనార్దన, జ్యేష్ఠమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి గురించి దయచేసి వివరించండి అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు ఇలా చెప్పారు. ఓ రాజా, ప్రముఖ తత్వవేత్త మరియు వేదాలు మరియు వేదాంగాలలో పాండిత్యం కలిగిన పండితుడు పరమ ధర్మాత్మ వ్యాసుడు ఈ అంశంను వివరిస్తారు. వేదవ్యాసుడు ఇలా ప్రారంభించారు. ఈ రెండింటిలోనూ ఆహారం అనేది తీసుకోవడము నిషేధించబడింది. ద్వాదశి నాడు స్నానం చేసిన తర్వాత తనను తాను శుద్ధి చేసుకొని కేశవుడికి పూలతో పూజ చేయాలి. ఆ తర్వాతే వారు ఏదైనా ఆహారంని తీసుకోవాలి. అప్పుడు భీమసేన జోక్యం చేసుకొని, జ్ఞానవంతుడు మరియు గౌరవనీయులైన తాతగారు రాజు యుధిష్ఠిరుడు, తల్లి కుంతి, ద్రౌపది, అర్జునుడు, నకులుడు మరియు సహదేవుడు వీళ్ళందరూ ఏకాదశి రోజున ఎప్పుడూ భోజనం చెయ్యరు మరియు ఎల్లప్పుడూ ఏకాదశి ఉపవాసంని పాటించమని నాకు సలహా ఇస్తారు. కానీ నేను నా ఆకలిని నియంత్రించుకోలేనని నేను వారికి చెప్తాను. కాబట్టి నేను ఉపవాసం ఉండలేను. భీమసేని మాటలు విన్నటువంటి వ్యాసమహర్షి, మీరు మలినాలను తొలగించుకొని స్వర్గపు బహుమతులు పొందాలి అనుకుంటే కనుక శుక్లపక్ష మరియు కృష్ణపక్ష ఏకాదశి రెండింటిలోనూ ఆహారంని మానేయడం చాలా అవసరమని చెప్తారు. అప్పుడు భీమసేనుడు, ఓ పూజ్య ఋషి, నేను నిజం చెప్తున్నాను. నేను ఒక్క భోజనం కూడా తినకుండా ఉపవాసం ఉండలేను. నా కడుపులోని విపరీతమైనటువంటి అగ్ని వృక్ అని పిలుస్తారు. నేను సమృద్ధిగా తిన్నప్పుడు మాత్రమే శాంతించబడుతుంది. కాబట్టి మహాముని, నేను ఏడాది పొడవునా ఒకే ఒక ఉపవాసం పాటించగలను. నేను స్వర్గాన్ని పొందేందుకు దోహదపడే మరియు అన్ని జీవుల సంక్షేమానికి దోహదపడే ఉపవాసం గురించి దయచేసి నాకు జ్ఞానోదయం చెయ్యండి. నేను దానిని స్థిరంగా పాటిస్తాను అని అడుగుతాడు. అప్పుడు భీమ్ జ్యేష్ఠమాసంలో సూర్యుడు వృషభ రాశిలో ఉన్న మిథున రాశిలో ఉన్న శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని నీరు తాగకుండా ఆచరించాలి. మీరు నీటిని పుక్కలి పుక్కిలించడానికి లేదా ఆచమనానికి, మతపరమైన వేడుకలకు ముందు శుద్ధి చేసే మార్గంగా అరచేతి నుండి కొద్దిగా నీరు త్రాగే చర్య మాత్రమే ఉపయోగించవచ్చు. కానీ దానితో పాటు ఒక పండితుడు ఏ నీటిని తాగకుండా ఉండాలి. ఎందుకంటే అలా చేయడము ఉపవాసాన్ని విరమించుకుంటుంది. ఏకాదశి నాడు సూర్యోదయం నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు నీరు తీసుకోకుండా ఉపవాసాన్ని పూర్తి చేస్తాడు. అవసరమైన అన్ని పనులు పూర్తయిన తర్వాత తమ ఇంద్రియాలను జయించిన వారు భోజనం చెయ్యవచ్చు. ఈ నిర్జల ఏకాదశి ద్వారా ఏడాది పొడవునా ఆచరించే అన్ని ఏకాదశుల పుణ్యాలని పొందుతారు. శంఖం, చక్రము మరియు గదలతో అలంకరించబడిన కేశవుడు ఏకాదశి ఉపవాసం ఆచరిస్తూ అన్నింటినీ విడిచిపెట్టి తనకు మాత్రమే లొంగిపోయిన వ్యక్తి అని, పాపాల నుండి విముక్తి పొందుతాడు అని నాకు వెల్లడించాడు. నిర్జల ఏకాదశి రోజున పురుషులు మరియు స్త్రీలకు నిర్దేశించబడిన ప్రత్యేక దాన ధర్మాలు మరియు విధుల గురించి నేను మీకు జ్ఞానోదయం చేస్తాను. ఈ రోజున నీటిలో విశ్రాంతి తీసుకునే శ్రీ విష్ణువును పూజించండి. అప్పుడు ఆయన శ్రీహరి ముక్తిని ప్రసాదిస్తాడు. శ్రీహరిని పూజిస్తూ రాత్రంతా మేలుకొని నిర్జల ఏకాదశి ఉపవాసం పాటించేవారు తమతో పాటు గత వంద తరాలను మరియు తదుపరి వంద తరాలను భగవంతుడు వాసుదేవుని పరమ నివాసానికి తీసుకువెళతారు. నిర్జల ఏకాదశి శుభదినం నాడు ఆహారము, దుస్తులు, నీరు, పడకలు, అందమైనటువంటి ఆసనాలు, కమండలాలు మరియు గొడుగులను దానం చేయడం చాలా మంచిది. ఈ ఏకాదశి యొక్క మహిమాన్వితమైన కథను భక్తితో విన్నా లేదా చెప్పేవారు స్వర్గానికి చేరుకుంటారు. చతుర్దశి యుక్త అమావాస్య సూర్యగ్రహణం సమయంలో శ్రాద్ధం చేయడం ద్వారా పొందే పుణ్యము ఈ కథను వినడం ద్వారా పొందే పుణ్యానికి సమానము. భీమ్సేన్ జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే శుభ ఏకాదశి నాడు నీరు లేకుండా ఉపవాసం ఉండండి. అలా చేయడం ద్వారా ఒకరు విష్ణువుకి దగ్గరవుతారు మరియు అపారమైన ఆనందాన్ని అనుభవిస్తారు. తర్వాత ద్వాదశి నాడు పారాయణ చెయ్యండి.
పాపనాశిని ఏకాదశి ఉపవాసాన్ని పూర్తిగా ఆచరించేవారు అన్ని పాపాల నుండి విముక్తి పొంది ఆనందకరమైన స్థితిని పొందుతారు. ఇది విన్న భీమ్సేన్ ఈ శుభకరమైన ఏకాదశి నాడు ఉపవాసము ప్రారంభించాడు. అందుకే ఈ ఏకాదశిని భీమ్సేన్ ఏకాదశి అని కూడా అంటారు. నిర్జల ఏకాదశి వ్రతకథ సమాప్తం.